ఉత్తరాది రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరిగిపోయింది. పలు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు పడిపోయాయి. ఢిల్లీలో కనిష్ట ఉష్ణోగ్రతలు తొమ్మిది పాయింట్ ఆరు డిగ్రీలకు పడిపోయాయి. జనవరి ఎనిమిది వరకు దేశ రాజధానిలో మంచు కురిసే అవకాశాలున్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ మధ్య తేలికపాటి వర్షాలు కూడా పడవచ్చునని తెలిపింది. దీంతో ఢిల్లీకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఢిల్లీ వ్యాప్తంగా మంచు దట్టంగా కురుస్తుంది. పొగమంచు కారణంగా విమాన, రైల్వే సేవలకు ఆటంకం కలిగింది. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో విజిబిలిటీ యాభై మీటర్లకు తగ్గిపోయింది. ఉదయం ఏడు గంటల ప్రాంతంలో అయితే విజిబిలిటీ సున్నాకు పడిపోయింది. విమాన సర్వీసుల రద్దు, ఆలస్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. దీంతో ప్రయాణికులు ఓసారి షెడ్యూల్ చూసుకుని బయలుదేరాలని విమానయాన సంస్థలకు ప్రకటనలు విడుదల చేశాయి. పొగమంచు వల్ల రైళ్లు కూడా ఆలస్యంగా నడుస్తున్నాయి. ఢిల్లీ నుంచి బయలుదేరే ఇరవైకి పైగా రైళ్లు విజిబిలిటీ కారణంగా ఆలస్యంగా నడుస్తున్నాయి. అయోధ్య ఎక్స్ప్రెస్ నాలుగు గంటలు ఆలస్యంగా నడుస్తుంది. గోరఖ్ధామ్ ఎక్స్ప్రెస్ కూడా షెడ్యూల్ కంటే రెండు గంటలు ఆలస్యంగా నడుస్తుంది. హర్యానా, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, పంజాబ్, బీహార్తో సహా పలు రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరిగిపోయింది. విపరీతంగా పొగమంచు కురుస్తుంది. చలిగాలుల దృష్ట్యా నోయిడాలోని అన్ని స్కూళ్లలో ఎనిమిదో తరగతి వరకు ఉన్న విద్యార్థులకు సెలవు ప్రకటించారు. బీహార్ రాజధాని పాట్నా సహా పలు ప్రాంతాల్లో ఆరు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. దీంతో బీహార్ ప్రభుత్వం పాఠశాల వేళల్లోనూ పలు మార్పులు చేసింది. రాజస్థాన్లోని ఫతేపూర్లో గత ఇరవై నాలుగు గంటల్లో మూడు పాయింట్ ఆరు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది.